అదే పరమేశ్వరుడు కర్మ ఫలితాన్ని తగ్గించేయగలడు, కర్మ ఫలితాన్ని పూర్తిగా తోసిరాజనగలడు. అందుకే ఆయన ఈశ్వరుడయ్యాడు. అటువంటి భగవంతుడు అందరికీ తండ్రి, సమస్త ప్రాణులకు తండ్రి. అందుకే మీరు జాగ్రత్తగా గమనిస్తే భూతప్రేత పిశాచములు కూడా ఎవరి చుట్టూ ఉంటాయి అంటే శంకరుడి చుట్టూనే ఉంటాయి. ఒక తండ్రికి ఐదుగురు కొడుకులు ఉంటే ఒక ఆయన ఐఏఎస్, ఒక ఆయన ఐపీఎస్, ఒక ఆయన ఐఎఫ్ఎస్, ఒక ఆయన ఎంఎస్ చదివినా ఐదో వాడు జేబు దొంగ అనుకోండి, వాడు జేబు దొంగ కాబట్టి నా కొడుకు కాదు అని తండ్రి అనడు, వాడు మారాలి అని కోరుకుంటాడు. భగవంతుడు కూడా అంతే. చిట్ట చివరికి ఒక వ్యక్తిని సంహరించవలసి వస్తే అందులో కూడా కారుణ్యం ఉంటుంది. అందుకే ఈశ్వరుడెవరు అంటే రాశీభూతమైనటువంటి దయ. భగవతత్వాన్ని చెప్పాలి అంటే మళ్ళీ భగవంతుడే అయిన శంకర భగవత్పాదులే చెప్పాలి.